Welcome to my YouTube channel Sai Prakash.
Hello అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
ఈరోజు చింతకాయలు కోపిద్దామని చెట్టు ఎక్కిస్తున్నానండి. మనోడు ట్రై చేస్తున్నాడు. ఆడెక్కడ నాకు భయం వేస్తుంది, ఎక్కడ కింద పడతాడో అని. చాలా జాగ్రత్తగా ఇంకా మనోడు ఫైనల్గా చెట్టు ఎక్కేసాడండి. జాగ్రత్తగానే ఎక్కెళ్ళండి. ఇంకా ఒక్కొక్క కొమ్మ దులుపుకుంటూ రావాలి. ఒక్కొక్క ఈ బాబు బాగా కష్టపడతాడండి. ఏ పని మన ఇంట్లో ఏ పని అయినా వాడే వస్తాడు. ఇంకా మనోడు కోయడం స్టార్ట్ చేశాడు. ఒక్క కింద పడతానే ఉన్నాయి. అవిగోండి, శాంపిల్గా మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది పండు, చింతపండు తయారయ్యేది ఎలాగే. ఇదిగోండి లోపల ఉంది చూసారా, ఇదేనండి చింతపండు. మనకి ఒక 1 ఇయర్ వరకు, ఒక 2 బ్యాగ్స్కి వస్తే ఒక 1 ఇయర్ వరకు సరిపోతుంది. వాడు కోస్తూ ఉంటే ఇంకా ఇలా కలెక్ట్ చేసుకుంటూ ఉండాలి మనం కింద ఉండి. ఒక్కోసారి మనమే తొక్కేస్తూ ఉంటాము, అవి తీసి పడేయాలి. మనోడు ఫాస్ట్గా దులపడం స్టార్ట్ చేశాడు. ఇంకా తగ్గేదేలే అన్నట్టు దులుపుతున్నాడు. చాలా జాగ్రత్తగా చేయాలండి ఈ పని. ఏదన్నా తేడా వస్తే మాత్రం కింద ఉంటాము మనం. నిన్నే మా పక్కన స్థలం వాళ్ళకి దూడపిల్ల పుట్టింది. చాలా క్యూట్గా ఉందండి అది. దాని దగ్గరికి వెళ్ళి వద్దామండి, దూడపిల్ల దగ్గరికి. చాలా క్యూట్గా ఉంది. మనవాడు ఇంకా పైకి ఎక్కేస్తున్నాడు. నాకు కింద నుంచి నాకు భయం వేస్తుంది, వాడు ఎక్కడ జారుతాడని చెప్పి. వద్దురా బాబు అంటుంటే ఇంకా వెళ్తున్నాడు. ఎత్తుకోండి, దులపడం స్టార్ట్ చేశాడు. ఇంకా పైకి వెళ్ళి కిందకి ఎలా పడుతున్నాయో చూడండి ఒకసారి. ఇంకా పైకి వెళ్తానంటున్నాడు. అక్కడ వరకు చాలే, అక్కడ ఉన్నాయి దులుపు అని చెప్పాను. ఇంకా స్టార్ట్ చేశాడు. కింద పడుతున్నాయి చూడండి. చాలా కాయలు పండిపోయి పిల్లలకు రాళ్ళతో కొట్టేస్తున్నారు. అది కూడా దులపడం స్టార్ట్ చేశాడు. ఇంకా కమ్ముకున్నాయని రాలిపోతూ ఉంటాయి, మొత్తం కింద పడిపోతున్నాయి. ఇలా 1 ఇయర్కి ఒకసారి మేము చింతకాయలు దులిపిస్తాము. ఇలా చింతకాయలు దులపడం చాలా ఈజీ అనుకుంటారు, చాలా చాలా కష్టం, చాలా డేంజర్ కూడా ఇది. పైనుంచి పడితే కొబ్బరికాయ పడినట్టు కింద పడతామండి. ఈ కాయలు ఒక 1 ఇయర్ వరకు యూజ్ చేసుకోవచ్చు చింతపండులాగా. ఇంకా పదండి మనం చింతకాయలు ఏరడం స్టార్ట్ చేయాలి. ఇలా కింద పడిన చింతకాయలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా వేరాలి. ఇలా ఒక్కొక్కటి కలెక్ట్ చేసుకుంటూ ఉండాలి. అన్నీ తీసుకెళ్ళి ఒక బ్యాగ్లో వేసుకోవాలి. చూసారుగా, ఇలా కలెక్ట్ చేయాలి. ఇలా కలెక్ట్ చేసిన తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి ఒక బ్యాగ్లో వేయాలి. చాలా చాలా కాయలు పండినాయండి. ఇవన్నీ కలెక్ట్ చేసేయాలి. ఇవన్నీ కలెక్ట్ చేసుకొని బ్యాగ్లో వేసుకొని ఈవినింగ్ ఈ పైన ఉన్న పొట్టు తీసేయాలి.
చింతపండు కోసం చింతకాయలు.
ఇదిగోండి మా వాడు వచ్చాడు, ఇప్పుడు వచ్చి కాయలు ఏరుతున్నాడు. వీరు కాయలు ఏరేది తక్కువ, కాయలు తొక్కేది ఎక్కువ అవుతుంది. చూడండి పెద్ద పెద్ద కాయలు. ఇలాంటి ఒక బ్యాగ్ అయితే చాలు. ఇవి కూడా ఇవి చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇలాంటి చాలా కలెక్ట్ చేయాలి. పిల్లలకి ఏ తినాలో తెలియక అన్నీ తొక్కు పడేస్తున్నారు. ఇదిగోండి పచ్చి కూడా వీరిపేస్తున్నారు వీళ్ళు. చూసారా ఆయన దులుపుతున్నాడు, చాలా కాయలు దులిపేశాడు. ఇవన్నీ ముళ్ళల్లో పడిపోయినాయి. ఒక్కొక్కటి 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 వేరితే ఎంత టైం పడుతుందో. ఇవి కోయడం ఒక ప్రాసెస్ అయితే, దీన్ని వలవడం ఇంకొక పెద్ద ప్రాసెస్. అదొక 1 డే పడుతుంది. ఇది చూడండి, లోపలంతా పండిపోయి ఉంది. చాలా కాయలు పడిపోయినాయి. చూడండి ముళ్ళ కంపల్లో కూడా పడిపోయినాయి. ఇదిగోండి ఈ చింతకాయలు బాగా పులుపు ఎక్కువ. లాస్ట్ ఇయర్ అయితే 4 బ్యాగ్స్ అయింది. మా అక్క వాళ్ళకి, మా చెల్లి వాళ్ళకి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసాము. ఈ ఇయర్ అయితే 2 బ్యాగ్స్ అయినాయండి. ఎవరెవరికి డిస్ట్రిబ్యూట్ చేద్దామో చూద్దాం. పాపం మా వాడు ఇంకా చెట్టు పైనే ఉన్నాడండి. ఒక్కొక్క అమ్మ ఒక్కొక్క అమ్మ దులుపుకుంటూ వస్తున్నాడు. చాలా టైం పడుతుంది. వాడెక్కడ పడతాడని నాకు భయం వేస్తుంది. వాళ్ళు దిగరా బాబు అన్నా కూడా దిగట్లేదు. వాడికి అంత హుషారుగా ఉంది దులపడం అంటే. వీళ్ళు చెట్టు ఎక్కుతున్న వాళ్ళ ఫ్రెండ్స్ కొంచెం నాకు హెల్ప్ చేయడానికి వచ్చారులేండి. ఒక బ్యాగ్ ఆల్రెడీ ఇంటికి పంపించేసేసాను. రెండో బ్యాగ్ రెడీ అవుతుంది. ఇది కూడా ఫుల్ అయిపోతే అది కూడా ఇంటికి పంపించేస్తాను. అమ్మయ్య అయిపోవచ్చిందండి. 2 బ్యాగ్స్ 2 అవర్స్ పట్టింది. ఈ లేగ దూడను చూసారా, కోల్గేట్తో బ్రష్ చేసినట్టుంది. 2 డేస్ అవుతుంది ఇది పుట్టి. క్యూట్గా ఉంది కదండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్.
Thank you. Please subscribe అండి.